రేపు శనివారం రోజున ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. కష్టాలు బాధలన్నీ కూడా పోయే అద్భుతాలు మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరిగిపోతుంది. మీకుండే ఇబ్బంది పూర్తిగా తొలగించుకోవటానికి శనివారం పూట చేసుకునే ఈ నిమ్మకాయ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, నిమ్మకాయలు అందరికి అందుబాటులో ఉంటాయి. కావున నిమ్మకాయని తీసేసుకుని పరిహారం చేసుకోండి. మీకుండే కష్టం కానీ నష్టం కానీ బాధలు సమస్యలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి నుంచి కూడా మీరు విముక్తి కలిగించుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. ఆ దైవము అంటే దైవం మీద భారం వేసి చేసుకుంటే అద్భుతాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలానే కాకుండా మనకేంటంటే కనుక శనివారం శనివారం అంటే ఆంజనేయ స్వామికి అంకితం చేయబడే రోజు, వెంకటేశ్వర స్వామి కూడా అంకితం చేయబడే రోజు అనమాట. శని నుంచి విముక్తి కలిగించుకునే రోజు అని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. మనం కొన్ని విధి విధానాలను ఆచరించడం వల్ల, కొన్ని పనులను చేసుకోవటం వల్ల మనం ఏంటంటేనండి అద్భుత ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా, నిమ్మకాయ అతీత శక్తివంతమైనది. నిమ్మకాయతో ఏది చేసుకున్నా కానీ క్షణాల్లోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. నిమ్మకాయ మనకుండే ఇబ్బందితో పాటు అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది. నిమ్మకాయతో చేసుకునే పరిహారాలు అంటే జరగవు అన్నట్టుగా ఏముండదండి. నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరమే లేదు. పాజిటివ్గా ఆలోచించుకుని పరిహారం చేసుకుంటే తప్పక మనకు ఫలిస్తుందన్నమాట. శనివారం రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. శనివారం పూట వెంకటేశ్వర స్వామికి ఏంటంటే కనుక పిండి దీపం పెట్టండి. కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఆ ఏడుకొండల వారికి ఏంటంటే కనుక పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి దీపం పెడితే మీ కోరిక ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎంత పెద్ద కోరికనైనా సరేనండి మీరు తీర్చుకోగలుగుతారనమాట. కోరికలు తీరటంతో పాటు కుబేరులాగా మారిపోతారు. ఇది బండ గుర్తు పెట్టుకోండి. పిండి దీపం ఏంటంటే కనుక స్వామివారికి ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టిన తర్వాత యాలక్కాయ వేస్తే చాలా మంచిది, మహా అదృష్టం అని చెప్పొచ్చు. యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టము, అలానే పిండి దీపము వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి రెండు కలిపి పెడుతున్నాం కాబట్టి వాళ్ళ ఇద్దరి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మనం కోరిన కోరిక కూడా తీరుతుందన్నమాట. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించకండి. ఈరోజు కుక్క కానీ కాకి కానీ కనబడితే మీరు సాయంత్రం లోపండి అన్నం పెట్టండి. ఇంటికి వచ్చిన కుక్కలకు కావచ్చు కాకులకు కావచ్చు అన్నం పెడితే చాలా మంచిదన్నమాట. శనిదేవుడు సంతోషిస్తాడు, శని నుంచి మిమ్మల్ని విముక్తి కలిగిస్తాడు. అలానే కాకుండా ఈరోజు శనితో ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు, శని బాధలు చాలా భరిస్తూ ఉంటారండి. కొంతమంది జీవితం ఏంటంటే కనుక శనితోనే నిండిపోయి ఉంటుంది. శని వల్ల ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోయి ఇంకా ఏం చేయాలో అర్థం కాక వదిలేస్తుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరే ఆశ్చర్యానికి గురవుతారు. మీరేంటంటే కనుక బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడుతుంది, మాకు మంచి ఫలితం వచ్చిందండి, మా శని అంతా కూడా పోయిందండి అని మీరేంటంటే కనుక షాక్ అవుతారనమాట. నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వులు మనందరికీ తెలిసిందే కదా. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళండి నల్ల నువ్వులని కొనుగోలు చేసుకోండి. కొంతమంది అర్ధ కిలో కొనుక్కోగలుగుతారు, కొంతమంది పావు కిలో కొనుక్కోగలుగుతారు.
అలానే కాకుండా కొంతమంది కిలో కొనేంత కూడా స్తోమత ఉంటుంది. మీ దగ్గర డబ్బు బాగుంటే మీరు ఎక్కువగా కొంటారు, మన దగ్గర స్తోమత లేకపోతే మనం తక్కువగా కొంటాం కదా. అర్ధ పావు కూడా అండి, అంటే మనం ఏంటంటే కనుక చూసుకున్నట్టయితే రెండు వందల గ్రాములు, వంద గ్రాములు ఇలా ఏంటంటే కనుక మనం అండి నల్ల నువ్వులను మాత్రమే కొనుగోలు చేయాలి. అలా కొనుగోలు చేసిన తర్వాత వీటిని ఇంటికి తీసుకెళ్ళకూడదు. ఇంకా శని మీ జీవితాన్నంతా కూడా అతలాకుతలం చేసేసింది, శని వల్ల మీరు చాలా సఫర్ అవుతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఈ నల్ల నువ్వులను ఏం చేయండి అంటే కనుక కొన్న తర్వాత దానం చెయ్యండి, పేదవారికి దానం చేయాలి. నల్ల నువ్వులు ఒకటే తీసుకుంటారా అండి అంటే కనుక కొంతమంది తీసుకోరండి. కొంతమందికి ఏంటంటే కనుక సెంటిమెంట్స్ ఉంటూ ఉంటాయి. ఇంకా అర్థమయ్యే వాళ్ళకైతే కొంచెం ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే కొంచెం అర్థమయ్యే వాళ్ళకైతే అదేంటంటే కనుక శని కోసమే ఇస్తున్నారని కొంతమంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీరు ఈ నువ్వులతో పాటు ఏంటంటే కనుక కొంచెం డబ్బు ఒక ఐదు రూపాయలు కావచ్చు, ఒక పది రూపాయలు కావచ్చు, ఒక ఇరవై రూపాయలు కావచ్చు, మన స్తోమతకు తగ్గట్టు, మన స్తోమతకు మించి ఏంటంటే కనుక మీరు ఏది చేయకండి. మీ స్తోమత ఎంత ఉంది? రెండు రూపాయలు ఇచ్చే అంత స్తోమత ఉందా? ఐదు రూపాయలు ఇచ్చేంత స్తోమత ఉందా? పది రూపాయలు ఇచ్చేంత స్తోమత ఉందా? దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఆ నువ్వులతో సహా ఇచ్చేయండి. ఖచ్చితంగా చూడండి, శని మీ నుంచి విముక్తి కలిగించుకుంటుంది. అలానే కాకుండా శని దోషాలు పోతాయి. చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు లేకుండా చక్కగా ఏంటంటే కనుక మీరు ముందుకు వెళ్ళే అవకాశం అంటే ఉంటుంది. ఎక్కువగా ఆలోచనలు వదిలేస్తారు. అలానే కాకుండా బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటారు. చాలా బాగా పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇదేంటంటే శనివారం పూట ఇలా చేయాలి. ఒకవేళ నల్ల నువ్వులు మీరు దానం చేయలేకపోతే ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒక నల్ల గొడుగు కానీ లేదంటే కనుక మనం నార్మల్గా చెప్పులు ఉంటాయి కదండి నల్లటివి, అవి కూడా ఇవ్వచ్చు. మీరు నల్లటి చెప్పులు ఇస్తే మాత్రం ఈజీగా తీసేసుకుంటారు. ఒక అంటే గొడుగు ఇచ్చిన దానం చేసినా కానీ ఈజీగా తీసేసుకుంటారు. ఇటు మీకు శనిపోతుంది, అటు వాళ్ళకి ఏంటంటే కనుక ఎండ నుంచి లాభం కలుగుతుంది, వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. కాబట్టి ఎవరైనా సరేనండి తీసుకుంటారనమాట. ఇలా చేసేసుకోండి, సరిపోతుంది, శని అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇక తర్వాత మీరు అంటే ఈరోజు ఇలా గ్రే కలర్లో ఉండే బట్టలు, నలుపు బట్టలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకూడదండి. ధరిస్తే ఏంటంటే కనుక అరిష్టం అని చెప్పొచ్చు. కష్టాలను మనమే కొని తెచ్చుకున్న వారం అవుతాం కాబట్టి ఇలాంటి బట్టల్ని అవాయిడ్ చేయండి. శనివారం పూట ఉదయం సాయంత్రం దీపం పెడితేనే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది, మనకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. అలానే కాకుండా మనం ఇంకొకటి ఏంటంటే కనుక దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడ కూడా సాయంత్రం పూట వెళ్ళండి. ఆంజనేయ స్వామిని కూడా పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల అద్భుతాలు అయితే జరుగుతాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం చాలా మంది కూడా ఏంటంటే కనుక ఎక్కువగా అండి విపరీతంగా బాధలు, కష్టాలు, సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కనుక నిమ్మకాయ పరిహారం చేస్తారండి. ఇలా నిమ్మకాయ పరిహారం ఏంటంటే వంద కొంత శాతం ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితం అన్న తర్వాత అంటే ముఖ్యంగా మానవ జీవితాన్ని మనం చూసుకున్నట్టయితే జీవితంలో దుఃఖాలు, దరిద్రాలు, కష్టాలు, నష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఎక్కువగా భరిస్తూ ఉంటారు. భరించలేనంత శక్తి లేనప్పుడు ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు. భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. ఎంత చేసుకున్నా కానీ మా కష్టాలు బాధలు అయితే పోవటం లేదండి, మాకైతే చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక నిమ్మకాయని తీసుకోండి. ఇక్కడ ముందు చెప్పే పరిహారానికి మీరు పచ్చిది తీసుకున్నా లేదంటే కనుక పండిపోయింది తీసుకున్నా ఏది తీసుకున్నా ఏం కాదు, నిమ్మకాయని మాత్రం తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదండి, మనందరికీ తెలిసిందే. ఆంజనేయ స్వామి సింధూరాన్ని కొద్దిగంత తీసుకోండి. చిటికెడే, మీరేం పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. చిటికెడు ఈ నిమ్మకాయని తీసి అంటే నిమ్మకాయని సగ భాగానికి కొయ్యండి. అంటే పూర్తిగా కొయ్యకూడదండి, రెండు భాగాలుగా కాకుండా ఇలా నాలుగు భాగాలుగా నిమ్మకాయని కొయ్యండి, కానీ పూర్తిగా కొయ్యకండి. అలా కోసేసిన తర్వాత ఏంటంటే కనుక సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరాన్ని తీసుకుని చిటికెడు చిటికెడు మూడు సార్లు పోసేసి అందులో ఒక లవంగాన్ని గుచ్చండి. గుచ్చిన తర్వాత దానిపై నుంచి కొంచెం రాళ్ళ ఉప్పుని వేసేసి చేతిలో పట్టుకొని మీ కష్టాలు బాధలన్నీ కూడా వాటికి చెప్పండి. అంటే ఆ నిమ్మకాయకు చెప్పండి. చెప్పిన తర్వాత మీరు ఆకులో పెట్టుకోండి నిమ్మకాయ, లేదంటే ఒక పేపర్లోనైనా సరే పెట్టండి. కానీ డైరెక్ట్గా ఏంటంటే కనుక అది నేల మీద పెట్టడం, చేతిలో పట్టుకోవడం చేయకూడదు. అది సింధూరం వేసినప్పుడు కావచ్చు, ఉప్పుని వేసినప్పుడు ఏంటంటే కనుక నీళ్ళలాగా మారి తల చుట్టూదా తిప్పేటప్పుడు అదంతా కూడా మన మీద పడిపోతుందన్నమాట. అలా కాకుండా ఇలా చేసేసుకుని మీరు అంటే చక్కగా తల చుట్టూతా తిప్పేసి ఆ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి ప్రాంగణం ఉంటుంది కదండి, అంటే గుడి దగ్గర కాదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, గుడికి కొంచెం దూరము. ఇలా దూరంగా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని పెట్టేసి అక్కడ వదిలేసి రండి. ఇలా రావటం వల్ల మీ జీవితంలో మీరు ఏ కష్టాలు పడుతున్నారు, ఏ బాధలు అనుభవిస్తున్నారు, ఎంతగానో మీరు అంటే సఫర్ అయిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారో అదంతా కూడా తొలగిపోవటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి ఏంటంటే ఈ పరిహారం ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది చేసిన తర్వాత ఏంటంటే గంటలోనే ఫలితం చూస్తారు. గంటలోనే ఆ కష్టాలు బాధలన్నీ కూడా తీరిపోతాయి. అద్భుతాలు జరిగి మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. ఇది శనివారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే చాలా మంచిదన్నమాట. లేదు ఆ సమయంలో మాకు చేసుకునే అంత వీలు లేదంటే ఉదయం పూట కూడా చేయొచ్చు. కానీ మనకైతే పరిహార శాస్త్రంలో ఇలాగే చెప్పబడుతుందండి, సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే అధికంగా ఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక మనకు ఎంత ఫలితం కావాలో దాన్ని మనం అంటే నిర్ణయించుకుని మన ఇష్టాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. కొంచెమే ఫలితం కావాలంటే ఉదయం పూట చేసుకోండి, లేదు మాకు సాయంత్రం పూట చేసుకుంటాం మాకు ఎక్కువ ఫలితం కావాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ గుళ్ళు లేవు దగ్గరలో మేము వెళ్ళలేమండి అనుకునేవారు ఏదైనా చెట్టు మొదట్లో కూడా వదిలేయండి. రావి చెట్టు కూడా ఏంటంటే కనుక దేవతా వృక్షంగానే భావిస్తారు. శనివారం రావి చెట్టుకు అంకితం చేయబడుతుంది కదండి, అంటే అక్కడికి వెళ్ళటం, తాకటం, అలానే కాకుండా రావి చెట్టుకు నీటిని సమర్పించటం, ఇలాంటివి కొన్ని కొన్ని చేస్తూ ఉంటాం, కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటాం. కాబట్టి అక్కడ కూడా ఈ నిమ్మకాయని పెట్టాలి. ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం. సింధూరం కొంతమంది ఇళ్లలో ఉంటుంది, ఉండదండి. మరి మా ఇంట్లో సింధూరమే లేదంటే కనుక కుంకుమ కూడా తీసుకోవచ్చు. కానీ సింధూరానికి అతీత శక్తి శనివారమే లభిస్తుంది కాబట్టి ఆ యొక్క అంటే నిమ్మకాయని కోసిన తర్వాత దాని మీద వేసేస్తే చాలా మంచిదనమాట అండి. చాలా అద్భుతాలను అయితే చూడగలుగుతాం. మనం చెప్పేదంతా కూడా ఈ ఉప్పు కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, ఒక లవంగం కావచ్చు, సింధూరం కావచ్చు, ఏంటంటే నెగిటివిటీని తీసేసుకుంటుంది. నెగిటివ్ని మన దగ్గరికి రాకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. మన కష్టము, బాధ, నష్టము ఇవన్నీ కూడా పోయేలాగా చేసుకోవటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. కాబట్టి ఎంత నమ్మకంగా చేస్తారో, ఎంత నమ్మకంతో ఆచరించుకుంటారో అంత అంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. తల చుట్టూదా మూడు లేదా ఐదు సార్లు మాత్రమే తిప్పండి, అంతకు మించి ఎక్కువగా తిప్పకండి. తల చుట్టూదా తిప్పేటప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ నిమ్మకాయలో ఉండే పదార్థాలన్నీ కూడా అండి చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. కాబట్టి అవి చెడుని తీసేసుకునేవి కదా. చెడు మన మనలో ప్రవేశించింది, చెడు ప్రవేశించే కదా మనని ఇబ్బంది పెట్టి కష్టాల పాలు చేస్తుంది. మరి ఆ చెడు పోతేనే కదా ఈ కష్టాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అందుకే ఇలా తల చుట్టూదా తిప్పేటప్పుడు ఏంటంటే మనకు తెలియకుండా మనలో ఉండే కారాత్మక శక్తి, కారాత్మక శక్తి వల్ల మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. కారాత్మక శక్తి కంటికి కనిపించదు, ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బాధలను ఇస్తూ ఉంటుంది, సమస్యల్ని క్రియేట్ చేసి మన జీవితాన్ని పాడు చేస్తూ ఉంటుంది కదా. అలాంటి దాని నుంచి మనం బయటపడటానికి ఈ నిమ్మకాయ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది కూడా మనం శనివారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే ఇక మీరు చేసిన ఫలితానికి మీరు చేసుకున్నంత ఫలితం మీకు కలుగుతుందన్నమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించుకుని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొంత లక్షల్లో కూడా ఈ పరిహారం చేస్తారు. ఇదేంటంటే కష్టము నష్టం పరంగానే కాదు, డబ్బు సమస్య ఉందనుకోండి దాని పరంగా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి ఇలా డబ్బు సమస్యలు ఉంటాయి. అధికంగా డబ్బు సమస్యలతో మనము సఫర్ అయిపోతూ ఉంటాము. ధనం ఎంత అంటే రప్పించుకోవాలనుకున్నా కానీ రాదు, ఆగిపోతూ ఉంటుంది. జీతాలు పెరగవు, చాలా వరకు కూడా బకాయిలు ఉండిపోతాయి, రావాల్సిన డబ్బు రాదు, స్టక్ అయిపోతూ ఉంటుంది కదా. దాని గురించి కూడా మీరు చెప్పేసుకుని చేసేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే అప్పటికప్పుడు వస్తుంది, కానీ ఇది మీకు ఫ్యూచర్ని ఇస్తుందని చెప్పు అంటే చెప్పలేము డబ్బు సమస్యకు సంబంధించి. కాబట్టి మీరు ముందుగా అయితే కష్టాలు బాధలు తీర్చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దరిద్రాల నుంచి మీరు దూరం అవ్వడానికి కూడా పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక రెండోది ఏంటంటే కనుక మనము దూర ప్రయాణాలు చేస్తూ ఉంటామండి. కొన్నిసార్లు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కొన్ని అనుకూలిస్తాయి, కొన్ని అనుకూలించవు, కొన్ని అపశకాలుగా కూడా ఉంటూ ఉంటాయి. అనుకోకుండా ఏంటంటే కనుక చెడు జరుగుతూ ఉంటుంది. అనుకోకుండా మనం పడిపోవటం, దెబ్బలు తాకటం, కలిసి రాకపోవటం, ప్రయాణాలలో చాలా ఇబ్బంది కలగటం, ఇలాంటివి మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. కాబట్టి ప్రయాణాలు సాఫీగా సాగాలి, ప్రయాణాలలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ప్రయాణాలు ఏంటంటే కనుక మాకు అనుకూలించాలి, కానీ మేము ప్రయాణం చేయక తప్పదండి, మాకు ఈ ఫంక్షన్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నాం, ఇక్కడికి వెళ్తున్నాం, ఇలా చేసుకుంటున్నాం, అలా చేస్తున్నాం అన్నట్టు ఏంటంటే కొంతమంది ఉంటూ ఉంటారు. ఇంకా వెళ్ళాలండి తప్పదు కదా. ప్రయాణం అనేది చేసేటప్పుడు కొంతమందికి ఏంటంటే పడక ఇబ్బంది పడటం, కొంతమంది బంధువుల ఇంటికి వెళ్ళినా కానీ అక్కడ పడదండి. అన్నం తిన్నా అక్కడ ఉన్నా లేదంటే కనుక ఆ ఇంట్లో ఒక రోజు స్పెండ్ చేసినా ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది. అక్కడ అంతా బాగానే ఉంటామేమో, ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే వాంతులు, విరోచనాలు, అలానే కాకుండా దిష్టి దోషం ఇవన్నీ కూడా ఇబ్బంది పెడతాయండి. మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మాకే ఎందుకు ఇలా అవుతుంది అని కొంతమంది బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇది శనివారం కావచ్చు, మిగతా వారాల్లో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చండి. ఇలానే ఇదే రోజు అదే రోజు అని ఏం లేదనమాట. మీరేం చేయండి అంటే కనుక ఏ నిమ్మకాయైనా పర్వాలేదు, ఈ అంటే పరిహారానికి ఏ నిమ్మకాయైనా పర్వాలేదు తీసుకోండి. చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి, మీకు బెటర్ అనమాట. చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకొని ఏం చేయాలంటే కనుక ఆ నిమ్మకాయని రెండు మూడు నిమిషాల పాటు అండి, అంతే, మీరు ఏం పెద్దగా ఏం చేయకండి. రెండు నిమిష రెండు మూడు నిమిషాల పాటు మనం ఎక్కడికైనా వెళ్తున్నాం ఈ రోజు ఇంకా బయటికి వెళ్ళాలి తప్పదు, ప్రయాణం ముందు దూర ప్రయాణం చాలా సఫర్ అవుతాం అనుకుంటారు కదా, అలాంటప్పుడు కావచ్చు. లేదంటే ఎవరైనా ఇంటికి మీకు అంటే పడదు ఆ ఇల్లు, ఆ ఇంటికి వెళ్తూ ఉంటారు కదా. కొందరు ఏంటంటే ఇలాంటివి సెంటిమెంట్గా అంటే నమ్ముతూ ఉంటారు, కొంతమంది నమ్మరు కదా. ఒకవేళ మీరు నమ్మారనుకోండి చేసుకోండి, నమ్మలేదనుకోండి వదిలేసుకోండి. ఇలా ఏంటంటే ఆ నిమ్మకాయని ఏంటంటే పూజ గదిలో రెండు మూడు నిమిషాల పాటు పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని తీసుకుని జేబులో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి, మన సొంత వాళ్ళకు కూడా చెప్పుకోకూడదు. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే ప్రయాణం కోసమా, పనుల కోసమా, లేదంటే మీరు దేనికోసం వెళ్తున్నారు ఇంకా దానికోసం వెళ్ళండి. ఆ ప్రయాణం ఏంటంటే కనుక ఎంత బాగా సాగుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చికాకులు చిరాకులు గొడవలు లేకుండా ప్రయాణం ముందుకు వెళ్ళటం, ప్రయాణంలో ఏంటంటే కనుక మీకు ఫలితం అనేది చక్కగా ఉండటం, అలానే కాకుండా ప్రయాణం వల్ల ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా ఈ నిమ్మకాయ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఏదైనా చెడు వస్తే దాన్ని లాగేసుకుంటుంది, ఏదైనా ఇబ్బంది కలిగితే అది తీసేసుకుంటుంది. కాబట్టి మన ప్రయాణం సాఫీగా సాగుతుంది. అలానే బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కొంతమందికి పడనప్పుడు ఇలా నిమ్మకాయని పర్సులో కానీ, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా అందులో పెట్టుకోండి. చిన్న పర్సెస్ ఉంటే చాలా చిన్న నిమ్మకాయ, ఎవరికి సందేహం రావద్దు, ఎవరికి కూడా డౌట్ రాకుండా పెట్టుకోవాలి. అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత ప్రయాణం చేస్తే ప్రయాణం చేసి ఇంటికి వచ్చేటప్పుడు నిమ్మకాయని ఏంటంటే తీసేసుకొని మనం ఏంటంటే కనుక ఊరి పొలిమేర అంటే ఇలా ఊర్లోకి ఎంటర్ అవుతుంటేనే ఆ నిమ్మకాయని అక్కడ పడేయాలి. ఎవరైనా ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి మన ఇంటికి వస్తున్నప్పుడు అక్కడ నుంచి మనం ప్రారంభమైన తర్వాత మన ఊర్లోకి వస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఎవరికి చెప్పకుండా ఏంటంటే నిమ్మకాయని తీసుకుని అక్కడ పడేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా, వాళ్ళ ఇంటి నుంచి ఏదైనా చెడు వస్తేనే మనకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, కొన్ని నష్టాలు కష్టాలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి అనమాట. అవన్నీ కూడా అక్కడికే స్టాప్ అయిపోతాయి, ఇక మనకు తిరుగుండదు, మనకు అంటే బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్రయత్నించుకోండి. ఇది శనివారంతో పాటు ఇంకా మిగతా వారాల్లో కూడా చేయొచ్చు, అంతే ఫలితం వస్తుంది, అంతే బాగా మీకు ఉపయోగపడుతుంది.